నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అప్పారావు.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం ఖాళీగా ఉన్నాడు, రిటైర్ అయిపోయినాడు.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళండి?
ముఠా పని చేసేవాడిని.
ముఠా పని చేసేవాళ్ళు. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ఏం చేస్తున్నారు?
ముఠా వ్యవసాయం పనే.
వ్యవసాయం పని. ఎలా ఉందండి వ్యవసాయం? అంటే బాగానే ఉందా?
వ్యవసాయం మొలకలు వచ్చి పోయినాయి కొద్దిగా. అది
మరి పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుంది.
మరి ఎలా పని చేస్తున్నారు మీ వాలంటీర్లు?
వాలంటీర్లు బాగానే చేస్తున్నారు.
మీ సచివాలయం వ్యవస్థ కానీ
సచివాలయ వ్యవస్థ కూడా బాగుంది.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
పరిపాలన ఏముంది, ఈ పంచాయతీలకి నిధులు రావట్లేదు, పంచాయతీలు ఏమి ఇవ్వట్లేదు. అది మా పరిపాలన. పంచాయతీకి నిధులు ఇస్తే వాళ్ళు ఏమైనా రోడ్లు గీట్లు పోస్తారు, బాగుంటుంది. తాగునీళ్ళు రావట్లేదు. అది
పంచాయతీ నిధులు అంటున్నారు, అంటే ప్రజలకి ఏం కావాలన్నా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదా సచివాలయం నుంచి.
ఎక్కడి నుండి వస్తున్నాయమ్మా? పంచాయతీలకి వస్తేగా మాకు ఇస్తారు. పంచాయతీలు రావట్లే.
మరి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ పెట్టారు కండి, అవి ఎలా ఉన్నాయి?
ఏ సంక్షేమ పథకాలు ఏమొస్తున్నాయి?
నవరత్నాలు ఇస్తున్నారు కదా.
నవరత్నాలు ఏమి రావట్లే. ఎవడో 18 సంవత్సరాలు అంటున్నారు, మా 40 సంవత్సరాలు 60 సంవత్సరాల లోపు కొంతమంది తీసేస్తున్నారు. పార్టీ పొలంగా ఎత్తున్నారు. అది
అంటే పార్టీలు చూసే పనులు చేస్తున్నారా?
పార్టీలు చూసి పనులు చేస్తున్నారు.
అదేంటి అంటే పార్టీలు చూడకోకుండా పనులు చేయమని చెప్తున్నారు కదా జగన్ గారు.
చెప్తున్నారు, చేయట్లేదు. ఇక్కడ వాలంటీర్లు, ఇక్కడ ఏజెంట్లు ఉంటారుగా, వైసీపీ ఏజెంట్లు, తెలుగుదేశం ఏజెంట్లు. ఇది టీడీపీ అనుకుంటే ఆడికి తెగ్గొట్టేస్తున్నారు. అది
టీడీపీ అంటే అసలు పథకాలు ఇవ్వట్లేదా?
ఇస్తున్నారు, గట్టిగా ముదురులో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళు లేదు అనుకుంటే మానేస్తున్నారు. అది
సరే, మళ్ళీ రాబోయే ఎలక్షన్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తే బాగుంటుంది? టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకు టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే అది పరిపాలన బాగుంటుందేమో అని అది అనుకుంటున్నాము. అది ఎలా చేస్తే దాని సంగతి అంతే.
గతంలో చేశారుగా మరి.
గతంలో చేసినప్పుడు వచ్చింది, బాగానే వచ్చింది, ఉన్న అనుకూలంగా వచ్చింది.
అప్పుడు ఏమి ఇచ్చారు? ఏం పథకాలు ఇచ్చారు ప్రజలకు అసలు అప్పుడు?
అప్పుడు లోన్లు ఇచ్చారు. అమ్మఒడి వేసి, అమ్మఒడి కాదు ఇది, లోన్లు మనిషికి 20,000 చొప్పున ఇచ్చారు. ఇది ఇప్పుడు ఏమ
లోన్లు ఇచ్చినా సరే అది కూడా జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళు అనుకున్న వాళ్ళకే ఇచ్చారు కానీ అందరికీ ఇవ్వలేదు అంటున్నారుగా.
లేదు, అందరికీ ఇచ్చారు, సమానంగా ఇచ్చారు, సమానంగా ఇచ్చారు. అది
మరి ఎందుకు అందరికీ ఇస్తే అన్ని పథకాలు ఇచ్చినప్పుడు ఎందుకు మరి అంత మెజారిటీతో ఎందుకు ఓడిపోయారు?
అన్నీ మెజార్టీ కాదు, వాళ్ళు ఒకసారి చూద్దామని చేశారు. ఒకసారి పరిపాలన ఎలాగుంటుందా అని చూసారు, వేసారు.
మరి అయితే బాగాలేదు అయితే పరిపాలన.
బాగాలేదు.